Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి బాగున్నాను అనమాట. మీకు ఈరోజు ఏంటంటే చిన్నప్పుడు మేము బాగా ఇష్టపడి ఆడేటోళ్ళం అనమాట. ఇష్టంతో పాటు కొంచెం నువ్వా నేనా అనే రేంజ్లో కూడా కొట్లాడి యుద్ధాలు జరిగేటనమాట. ఓ తిను, ఏం పువ్వు కావాలే?
పూలొద్దు, పిల్ల కావాల.
పిల్ల కావాలే? బరాయిచ్చావు నువ్వు మా పిల్లని.
బరాయిస్తా. ఎంత పోయి అక్కడ అమ్మిది అమ్ముతా అంతే. ఆలగడ్డలు చెట్టుకి అమ్ముతా.
అది మీద అంటుంది.
ఏమిటి అది?
అయ్యమ్మా, ఓయమ్మా,
అదే అదే అదే.
మూతి ఎన్ని రకాలు తిప్పుతుంది నాయన. సో మొత్తానికైతే అబ్బోవా, నువ్వు ఈ కాయలతో ఎప్పుడన్నా ఆట ఆడినావా?
ఏకాంతో నేను ఆడలే ఇప్పుడు.
ఈ కాయలతో ఇంకా ఆడలేదు ఎప్పటికీ.
ఇప్పుడు ఆడాలనుకుంటున్నా.
ఓమ్మా ఏంది అడ్డడ్డ మీ మామ ఉన్నాడు, మీ మామ ఆడుకున్నావు, నువ్వు కాయలతో ఆడుకున్నద్దులే.
రా తల్లి అనకొండ.
బొక్క పడుతుంది అనకుండా. సో వాళ్ళ మామ మీదకి అయితే యుద్ధానికి వస్తుంది అసమ్మ. ఓ ఏ ఇద్దామని దానికి ఇదంటే తీసుకురా, అది తీసుకో, పెద్ద తీసుకో, పెద్ద తీసుకో, తీసుకో నందు.
కానీ ఇది వచ్చానులే ఉండు.
మా పిల్లని నవ్వుకే ఓడిపోవాలి.
నేను ఓడిపోతాను.
మొత్తానికైతే సుబ్బు రావాలా, సుబ్బు వస్తే మన ఆనికి వచ్చింది. ఏమే రెడీరా? అర్థమా?
నేను టీ పెట్టుకున్నా.
టీ పెట్టుకునేవా? కానీ తాగిరాపో.
ఏమాట ఇది?
ఏంది నల్లగా ఉంది, నువ్వు ఇంకా నల్లగా ఉంటుందో.
లేలే బాగానే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము దొంగ పని చేసి ముందే లావలావకాయలు తీసుకుంది. సో ఎట్టి పరిస్థితులు నన్ను ఓడిద్దామని.
ఇలా ఉండవు
మేము లక్కడి కూడా ఆడుకుంటున్నాం.
లక్కడిక్కడే.
లక్కడిక్కడే, అదేంది లక్కడిక్కడిరా?
ఇవన్నీ కాయలే నువ్వు తీసుకుంటే
ఇవన్నీ తీసుకున్నా ఒకటి దాంట్లోంచి. అది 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 చూడండి, మోసం, దొంగ దొంగ దొంగ.
తీసుకో, ఇస్తా నీకు.
మోసం దొంగ.
ఫ్రెండ్స్ అట్ట ఊరు బయటికి సరదాగా అటు వెళ్ళామన్నమాట. ఏంటంటే ఈ సీజన్లో మా ఊర్లో రోడ్ల మట్టి అన్నీ చెట్లు ఉంటాయి, బాగుంటుంది రోడ్డు.
ఫ్రెండ్స్ ఇంకో కాయ ఎక్కడ పడిందో అనుకుంటా ఫ్రెండ్స్. ఈ కాయ అయితే ఖచ్చితంగా ఓడిపోతా, కన్ఫామ్. దొరికిందిలే, దొరికిందిలే దొంగ, దొరికిందిలే ఏ దొంగ.
ముందే అట అన్నీ పీకి అక్కడ వేసుకునేవులే, నాకు అర్థమైంది. కానీ
పోయే నీ మాత్రం కాదు, మూడు కాయలు పెట్టింది, మూడు కాయలు ఎక్కువ పెట్టుకుంది. సో ఇప్పుడు ఇది ఒక్కటి చాలే.
సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, ఇది వచ్చేసి నేను పని చేసుకుంటుంటే పిలిచినాడు మరి నన్ను ఆట ఆడదాం రాని.
అవు ఎప్పుడు పనిచేసే వీడియోలు తెచ్చేటావు? చిన్నప్పుడు వాళ్ళు ఇది ఆడినారు లేదు తెలియదు కదా. మనమైతే
చిన్నప్పుడు ఈ ఆట ఎవరితో ఇవ్వను,
మీ అమ్మతో, మీ అమ్మ బాగా నేర్పించింది నాకు.
మా అమ్మ ఎప్పుడు మా అమ్మ మీద వాడి ఆట తప్ప నీకు ఇంకేరో పని ఉండదా?
నాకు మీ అమ్మ అంటే బాగా ఇష్టం కదా. యా చూసుకుందామే, నీ పతపము నా పతపము.
నువ్వు తోపులబ్బా, దొంగ ఆట అనుకో,
రెడీ ఫ్రెండ్స్, ఇట్లా ఒక్కొక్కటి తీసుకోవాలన్నమాట. దీంట్లో ఇట్లా కూర్చుంటాయి, దీంట్లో ఒకటి తీసుకోవాలా. సో మామూలుగా అయితే ఆమె 2 కాయలు తీసుకుంటే నేను 2 కాయలు తీసుకోవాలా, ఆమె ఒక కాయ తీసుకుంటే నేను ఒక కాయ తీసుకుంటా. ఎవరికాడ అవన్నీ ముందు అయిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు అనమాట. సో
భయం వేస్తుందే నీతో ఆడాలంటే.
ఏంది ఇది అంత సింపుల్గా పోయింది? ఓ
కూర్చో దాము కూర్చో.
ఆగునా, ఓడిపోతున్నాం, ఫస్ట్దే పోయింది. యా మేమే గెలిచామే, మేమే గెలిచామే.
అటంటే ఇంకా నేను డ్యాన్స్ చేయాలి లేచి.
నువ్వేలే కదా.
ఏ నువ్వేం ఎట్లా లాగుతున్నావు, దొంగ ఆడుతున్నావు నువ్వు, దొంగ ఆట ఆడుతున్నావు అయినా కానీ
ఫ్రెండ్స్ ఇది కండతుంది ఫ్రెండ్స్, మోసంది.
నిన్ను చూసి నడుచుకునేది
ఆగునా. ఏయ్ కింద పట్టుకో, కింద పట్టుకో.
కిందనే పట్టుకుంది, ఇంకా పైన అటు
ఆగు, లిగ్గాక అప్పుడే ఇద్దరిది రావాలా. ఏ
నన్ను అక్కడ బాగా వచ్చావా?
వచ్చాగు దొంగతానా మోసేస్తావు ఫ్రెండ్స్.
మోసం చేసామా?
ఈడ నువ్వు వద్దు, మత్తసంగా ఆగు.
పట్టుకున్నా మామూలుగా పట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇట్నే పట్టుకున్నా, ఆయన అట్నే పట్టుకున్నాడు.
కానీ అనేటప్పుడు కండ లావదంత అంటుంది ఫ్రెండ్స్. ఏ తలకాయ కడిగి రాని నువ్వు
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా?
నువ్వు
అదే కాదు, నువ్వేం చేస్తున్నావా?
నువ్వు అనట్లే.
బంగారం వేసుకుంటానువా?
నీ 3 వేనే, నాది ఒకటి వేయింది.
బంగారు
అవన్నీ చెప్పాకు, వీడు ఉండేటి ఒకటి ముందు అయిపోతే వాళ్ళు అయిపోయినట్టు అంతే.
అప్పుడు నీ దాంట్లో దండుకుంటాయేమో, నా దాంట్లో కొన్ని ఉంటాయేమో.
అవన్నీ సంబంధాలే.
మేము ఆడుకున్నామే.
జిగి చిక్క జిగి చిక్క జిక్క జిక్క జిగి చిక్క జిగి చిక్క. ఏ గోరు తగులుతుంది దానికి మరి దారుణంగా.
నువ్వు ఈడ పెట్టుకో, ఈడ పెట్టుకో. ఏందో భయపడుతుండు,
మనం ఆడుకున్నామే.
బాగా దొంగ ఆట ఆడుతున్నావులే. కదలకుండా.
ఏమాట ఆడుకుంటున్నావు?
నేను ఆడను నువ్వు దొంగ
ఏ గెలుతున్నావు గెలుతున్నావు. ఏ మరి బొట్టుకెళ్తా నాకు నువ్వు. ఓ ఫ్రెండ్స్, అది ఇంత చంపుంటే ఎంత పట్టుకుంటుందో చూడండి.
కానీ నేను పట్టుకుని చెప్తున్నా, నువ్వు వాడు ఏం చేస్తున్నావు? నేను పెడతప్పుడు అట్నే పెట్టు, పెట్టు.
అదో నీ ఇట్టే పెడతా పట్టుకోను. ఆగురా ఇంకోసేపు నా దమ్ము గమ్ము దమ్ము చేస్తాను.
నందు తీ.
ఇంకోసేపు ఉంటే ఇంకా చిన్న నవ్వు.
ఏ నువ్వు ఏదంత లాగుతున్నావే?
నేనే కదమ్మా మేము ఆడుకుంటుందా?
మీదే మీదే పోయింది, ఏడు నవ్వుతున్నావు.
ఆగునా ఆగునా.
మా నాన్న మా నాన్న ఆడుకుంటాం.
సో ఈ విధంగా అయితే ఆడతాం అనమాట. సో ఇప్పుడైతే ఆడ జస్ట్ 3 ఉన్నాయి. ఏ ఆగునా, మిస్ అవుతానేమే. గెలిచాం మనం. ఏ ఏంది ఏం గుర్తురావు?
ఎందుకు కొడుతున్నావా?
మీరు గెలిచిన గమ్ము ఉండాలి, అరచకూడదు.
అది
మనమే గీసినాం కదా ఇప్పుడే.
ఏళ్తానే ఒప్పుకోము.
గెలిచాం. గెలిచాం.
ఇంకో రెండే. సో మొత్తానికి అయితే మేము వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా.
గమ్మున్నందు
అస్సాం ఎదురా ఒరే, అస్సాం ఎదురా?
నందు గమ్ముండ్రా. ఆమె బాత్రూంలో పోయింది.
లేదు బాత్రూంలో. మేము అస్సాం ఎదుమే.
నువ్వేం చేస్తున్నావే?
నువ్వేం చేస్తున్నావే?
నేను అంత పెడుతున్నా, నువ్వు ఆడ పెట్టుకుంటున్నావు, నేను నా చేతులు ఏడకొస్తుందో.
అబ్బో ఆయన పవర్ బ్యాంక్ పెట్టుకొచ్చినాడే.
దీని కథ ఏమో తెల్లాలి నువ్వు.
అయ్యా నిజం చెప్తే వెళ్తాను ఇటు జరిగే, నువ్వు పక్క జరిగే కనపడదు అలాగే.
నువ్వు ఎందుకు తినట్లే?
ఏంది ఏం మాట్లాడుతుందిరా?
నందుడు గీరు అయితే. అబ్బా
గట్టిగా నాకు.
ఏంది ఏంది అన్ని పెట్టుకున్నావు దాంట్లో? నువ్వు అన్ని పెట్టుకుంటే దొంగ ఆడుతున్నావు.
ఏంది భయ ఒక్కటే కదా పెట్టుకుంది. ఏం మోసం వస్తున్నావే.
గెలుస్తాం గెలుస్తాం.
అయిపోయింది అయిపోయింది. ఒకటి తీసి, ఒకటి తీసి,
దూడంగా ఒకటి అట్టని చెప్తే రెండు పెట్టినా కాబట్టి రెండు ఇచ్చుకోవాలా.
ఒకటి తీసి.
అటు అటు తీసేస్తున్నా.
మోసం ఆట ఆడుతున్నాడు, మోసం ఆట ఆడుతున్నాడు.
నవ్వు రాకుండా కూడా నవ్వుతుండు. పోయే నువ్వు అంతా తొండాట ఆడుతున్నావే.
ఓడిపోయిన వాళ్ళు అట్టే అంటారట.
ఓడిపోయేది తొండాట మొత్తం వాడేది.
ఆగు ఆగు ఆగు, దో మరసారి పెడతా.
నేను నా చెయ్యి ఆడకొచ్చింది, నీ చెయ్యి ఆడబెట్టుకుంటున్నావు.
ఇదో దో ఓయే
పెట్టు ఇంకొకటి ఉంది.
మనం ఆడుకున్నాం మనం దాకా అట్లే.
ఏళ్ళు తంటున్నావేంది నువ్వు?
నువ్వే నిన్ను చూసే నిన్ను చూసే నిన్ను చూసే
నేను ఏళ్ళు తడలే దీంతో అన్నా.
జించుకాయ జించుకాయ ఇదే.
నిన్ను చూసే.
అది జించుకాయతోనా? అది జించుకాయతో.
ముళ్ళు అతనికి
అట్ట కాదులే,
నేను తీస్తుందా, నేను తీస్తుందా ఇదిగా.
అది జంప్ అవుతుందిలే. అయ్యే అయిపోయింది.
పోయింది బే.
మేమే గెలిచినాం ఫైనల్గా, మేమే గెలిచినాం. అయిపోయింది, సుబ్బుకాడ అయిపోయింది. సో మాది ఒక్క పాయింట్తో మేము గెలిచినాం.
వైలుగా ఓడిపోయింది.
వీళ్ళేంటంటే టీడీపీ పార్టీ నేతలు అనమాట, అందుకోసం మమ్మల్ని ఓడిపోయి ఓడిపోతున్నారు.
మేము ఓడిపోతాం నిదానంగా. ఉమ్మి నేను ఓడిపోతా.
ఓకే ఫ్రెండ్స్, మీకు మా ఆట నచ్చినట్లయితే మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. అందుకే అది అందుకే లక్ష్మి సావిత్రి.
ఇరిగిపోద్ది.
నువ్వు దొంగ అయితే ఒక మిగిలిద్ది, దొంగ కాకుంటే ఏం మిగలదు.
అవును మరి తెరా.
దొంగోడు మంచోడు.